లూకా సువార్త మొదటి అధ్యాయము 48వ వచనం.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను,
సర్వశక్తి నాకు గొప్ప కార్యములు చేసెను.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను,
గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు.
గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరు.
ఆయన నామము పరిశుద్ధము.
ఆయన నామము పరిశుద్ధము. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, చదవబడిన లేఖనం ద్వారా మాతో మాట్లాడి మాకు సరి అయిన విధంగా బోధించి సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మన లూకా సువార్త మొదటి అధ్యాయము 48, 49 చదువుకుందాం. 48వ వచనం, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఈ మాట ఎవరన్నారు అని మనం చూసినట్లయితే మరియా ఈ మాటలు పలుకుచున్నది. మరియకు రక్షకుడు ఎవరు? రక్షకుడు ఆమె తల్లి. ఆమెకి రక్షకుడు ఎవరంటే ఆమెకు కూడా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువే. ఈ లోకంలో అనేక విషయాల్లో రక్షణ అవసరం. ఇప్పుడు మనం సాక్ష్యాలు విన్నాం. మన అనారోగ్య విషయంలో రక్షణ అవసరం, ప్రతికూల పరిస్థితుల్లో రక్షణ అవసరం, అలాగే కష్ట నష్టాల్లో రక్షణ అవసరం, ప్రతి విషయాల్లో కూడా రక్షణ అవసరం. అందుకే ఈ లోకంలో రక్షక భటులు అంటారు. రక్షక భటులు అంటే ఎవరు పిల్లలు? ఎవరైనా రక్షక భటులు అంటే? పోలీస్ అంటే ఈజీగా తెలుస్తుంది, రక్షక భటులు అంటే తెలియదు వారికి. రక్షక భటులు అంటారు, వారు మనల్ని రక్షిస్తూ ఉంటారు. అలాగే ఇజ్రాయేల్ ప్రజలను కూడా కొంతమంది రక్షిస్తూ ఉండేవారు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ కొంతమంది రక్షకుల్ని దేవుడు పుట్టించినట్లుగా మనం చూస్తాం. న్యాయాధిపతులు 2వ అధ్యాయము 16వ వచనం.
ఆ కాలం
ఆ కాలమున యెహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను, వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించిరి. చాలండి. ఆ రోజు రక్షకులను పుట్టించాడు. వారు ఏం చేశారట? దోచుకుని వారి చేతిలోంచి ఇడిపించారు. అయితే మనకు ఒక రక్షకుడు కావాలి. ఆ రక్షకుడు ఎలాంటి రక్షకుడు కావాలంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక
ఆయనకు యేసు అను పేరు పెట్టుదునను.
ఆయనకు యేసు అని పేరు పెట్టుదవనెను. ఇక్కడ మనకు ఒక రక్షకుడు కావాలి. ఆ రక్షకుడు దేని కొరకు కావాలి? పాపముల నుంచి రక్షించడానికి కావాలి. మానవుడు పాపాలు చేస్తున్నాడు కాబట్టి పాపి అయ్యాడని మనం అనుకుంటాం. కానీ మానవుడు పాపాలు చేస్తున్నాడు కాబట్టి పాపి అవ్వడం కాదు, మానవుడు పాపి కాబట్టి పాపాలు చేస్తూ ఉన్నాడు. ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒక పాములోనికి విషం ఎలా వస్తుందో అలాగే మానవులోనికి పాపం వస్తుంది. ఆ పాపం ఎలా వస్తుంది అనేది మనం చూసాం. ఆదాముకు అవ్వకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞను వారు పాటించలేదు కాబట్టి పాపం ప్రవేశించింది. ఆ పాపం ప్రవేశించినప్పుడు దేవుడు తెలియజేశాడు. మొట్టమొదటిగా ప్రవచనం దేవుడు ఎవరికి చెప్పాడంటే సాతానుకి చెప్పాడు. ఆదికాండం 3:15 చూడండి.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానముకును ఆమె సంతానముకును వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడమ మీద కొట్టెదవని చెప్పెను.
చాలండి. నీకును స్త్రీకి, అలాగే స్త్రీ సంతానమునకు నీ సంతానమునకు, స్త్రీ సంతానం ఒకరు వస్తున్నారు అని ప్రవచనం దేవుడు సాతానుకు తెలియజేశాడు. స్త్రీ అందు ఒక కుమారుడు కలుగుతాడు. అయితే అందరికీ ఒక ఆశ్చర్యం, ఎందుకంటే ఆదాముకు అవ్వకు పిల్లలు పుడతారని తెలుసు, ఆదామును దేవుడు చేశాడని తెలుసు, ఆదాము నుంచి అవ్వను నిర్మించాడని తెలుసు. కానీ కన్యకు ఒక కుమారుడు పుడతాడు అంటే కొద్దిగా ఆశ్చర్యమే. కానీ అది ప్రవచనం. ఆ తర్వాత రోజుల్లో కూడా యెషయా గారు ఒక ప్రవచనం పలికారు. ఇదే ప్రవచనాన్ని చూడండి, యెషయా గ్రంథము, యెషయా ప్రవచన గ్రంథము
9:6.
7వ అధ్యాయము 14వ వచనం.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
చాలండి. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని యెషయా ప్రవచనం. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో పుట్టకముందే 4000 సంవత్సరాల క్రితమే దేవుడు ఆదికాండం 3:15 ప్రవచనం చెప్పారు, స్త్రీ సంతానము వస్తుంది అని. అలాగే యెషయా గారు కూడా తెలియజేశారు, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ఈ మాట ఈరోజు అనేక మందికి ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. కన్యక గర్భవతి ఎలా అవుతుందండి అని అడిగేవారు అనేక మంది ఉన్నారు. కన్యక ఎక్కడైనా గర్భవతి అవుతుందా అనేవారు ఉన్నారు. అయితే ఈ సందేహం రావడం సహజమే. ఈ సందేహం ఈ లోకంలో వ్యక్తులకి రాకముందే ఎవరికి వచ్చిందంటే అదే కన్యకు వచ్చింది. చూడండి, మత్తయి సువార్త, లూకా సువార్తలో చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము 34వ వచనం.
అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానినే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా.
అందుకు మరియా, చాలండి, ఎలాగ జరుగును అనే సందేహం మొట్టమొదటిగా ఎవరికి వచ్చింది? మరియకే వచ్చింది. అయితే దేవుడు తెలియజేశాడు, మరియా భయపడకము, ఇది పరిశుద్ధాత్మ ద్వారా జరిగే కార్యము. ఎందుకంటే ఈ పాపలోకంలో ఉన్న మనుషుల్ని రక్షించాలంటే పాపం లేని పరిశుద్ధుడు కావాలి. పాపం లేని పరిశుద్ధుడు కావాలంటే ఆయనలో ఆదాము బీజం ఉండకూడదు. ఆదాము ద్వారా ఎవరైనా జన్మిస్తే ఆటోమేటిక్గా వారికి పాపం వచ్చేస్తుంది. తల్లిదండ్రుల నుంచి పిల్లలకు ఆస్తులు వస్తాయి, తల్లిదండ్రుల నుంచి పిల్లలకు అప్పులు వస్తాయి, తల్లిదండ్రుల నుంచి పిల్లలకు రోగాలు కూడా వస్తాయి. అలాగే తల్లిదండ్రుల నుంచి పిల్లలకు పాపం అనే రోగం కూడా వస్తుంది. కాబట్టి ఆదాము కడుపును పుడితే మళ్ళీ ఆయనకే ఒక రక్షకుడు కావాలి, అందరికీ రక్షకుడు అవ్వలేడు. అందుకే దేవుడు ఏం చేశాడంటే స్త్రీ సంతానముగా యేసుక్రీస్తు ప్రభుని లోకానికి తీసుకుని వచ్చాడు. ఈరోజు చాలామంది అడుగుతూ ఉంటారు, ఆయన కన్యక ఎలా జన్మించాడు అని. వీరు అడగకముందు ఎవరు అడిగారు? మరియా అడిగింది. దేవుడు సందేహపడేవారిని ఏమండండి? మన యూదా పత్రికలో కూడా చూస్తే సందేహపడేవారి మీద కనికరం చూపండి అని ఉంటుంది. తోమా గారు సందేహపడ్డారు, కానీ ఆ సందేహాన్ని తీర్చుకున్నారు. డౌట్ రావడం తప్పు కాదు, తెలుసుకోవాలి. కానీ కొంతమంది విచిత్రంగా ఉంటారు, అన్నీ నమ్ముతారు, అసలు వచ్చేటప్పటికి నమ్మరు. కన్య మరియా ఎలా కన్నారండి బిడ్డని, ఎలా పిల్లలు పుడతారనే కొంతమంది అడుగుతూ ఉంటారు. వారు ఎంత మూర్ఖులంటే వారు నమ్ముతారు, మళ్ళీ సూర్యుని ద్వారా ఒక ఆయనకి పిల్లోడు పుట్టాడని నమ్ముతారు. అలాగే పాయసం తాగితే పిల్లలు పుట్టారని నమ్ముతారు. ఇద్దరు పురుషులకి ఒక కుమారుడు కలిగాడని నమ్ముతారు. చెవిలోంచి పిల్లోడు పుట్టాడని నమ్ముతారు. ఇవన్నీ నమ్మడానికి వారికి తర్కం అడ్డురాదు. కానీ కన్య మరియ గర్భం పుట్టిందంటే నమ్మకం ఉండదు. ఒక ఆమె అంటారు కదా, నలుగు పిండితో నేను ఒక బాలుని చేసేసానంటే అందరూ నమ్మేశారు. కానీ కన్య మరియ కుమారునికి అందంటే మేము నమ్మమంటారు. నమ్మితే రెండు నమ్మండి, లేకపోతే రెండు నమ్మకండి. కానీ కొంతమంది వారికి ఇష్టమైనది నమ్ముతూ ఉంటారు, ఎంత కష్టమైనా. కానీ సత్యాన్ని నమ్మమంటే మాత్రం అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆదాము రక్తం లేకుండా ఆ రక్తం ద్వారా పాపం వస్తుంది కాబట్టి దేవుని రక్తం ద్వారా ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆ కుమారుడే ప్రభువైన క్రీస్తు. అయితే ఇంకో సందేహం వస్తుంది కొంతమందికి, అయితే మరి ఆయనలో ఆదాము రక్తం లేదంటున్నారు కదా, మరి mary కి పుట్టాడు కదా, మరీ రక్తం లేదా అంటే ఖచ్చితంగా లేదు.
దేవుడు ప్రత్యేక ప్రణాళికతో పుట్టించాడు యేసుక్రీస్తు ప్రభువుని. ఇంకొంతమందికి సందేహం, మరి ఆ మరియ పాలు తాగాడు కదా, రక్తమే పాలులాగా అవుతుంది కదా అని అడుగుతూ ఉంటారు. చాలా విచిత్రంగా అడుగుతూ ఉంటారండి. అయితే వారు తెలుసుకోవాలని అడగడం లేదు, ఏదో తప్పులు ఎత్తాలని అడుగుతూ ఉన్నారు. అయితే ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి, రక్తం నుంచి పాలు రావడం కరెక్టే, కానీ ఆ పాలు అనేది మన బుద్ధిని నిర్ణయించదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నారంటే, నోట పడేది ఏది కూడా మనిషిని అపవిత్రపరచదు. ఒకవేళ వారి లాజిక్ ప్రకారమే తీసుకుందాం, మరి మనం గేదె పాలు తాగుతున్నాం, బర్రెల పాలు తాగుతున్నాం, మరి బరి బుద్ధులు వస్తున్నాయా? రావడం లేదు కదా. అది కేవలం ఆహారం కొరకే. కానీ వారు ఏం చేస్తూ ఉంటారంటే తప్పులు ఎత్తి చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కొంతమంది సోషల్ మీడియాలో యేసుక్రీస్తు ప్రభు 25నే పుట్టాడని గ్యారంటీ ఏంటి, దాన్ని నిరూపిస్తే డబ్బులు ఇస్తాం, దాన్ని నిరూపిస్తే ఇంత ప్రైజ్ ఇస్తామని ఛాలెంజ్లు చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు పుట్టాడని ఎక్కడో నిరూపించవసరం లేదు. ఎవరైతే అడుగుతున్నారో వారినే నీ వయసు ఎంతంటే, లేదంటే నువ్వు ఎప్పుడు పుట్టావని అడిగితే తెలిసిపోతుంది. నువ్వెప్పుడు పుట్టావంటే 1960యో 1970యో ఏదో చెప్తారు. బాబు ఎప్పటి నుంచి? భూమి పుట్టిన దగ్గర నుంచి 1900 సంవత్సరాల తర్వాత పుట్టావా? లేదా నువ్వు ఎవరైతే దేవుడు అనుకుంటున్నా వారి నుంచి 1900 సంవత్సరాలు అయ్యిందంటే కాదు కాదు. ఒక రిఫరెన్స్ పాయింట్ ఉంది. అదేంటంటే క్రీస్తు పుట్టిన తర్వాత. బుద్ధుడి గురించి చెప్పండి అంటే క్రీస్తు పూర్వం, అంటే క్రీస్తు ఈ భూలోకానికి రాని పూర్వం. మా దేవుళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారండి అంటే ఎప్పుడు ఉన్నారంటే క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాలు. అదేంటి మళ్ళీ క్రీస్తు అంటావు? ఎవరు చెప్పాలన్నా ఏమి చెప్పాలన్నా ఎక్కడికి రావాలి? క్రీస్తు దగ్గరికే రావాలి. మన వయసుకు ఒక కొలమానం ఏంటంటే క్రీస్తే. ఆయన ఖచ్చితంగా ఈ లోకంలో పుట్టాడు. ఆయన 25 పుట్టాడో 26 పుట్టాడో డేట్ సంగతి పక్కన పెట్టండి. ఆయన 25 పుట్టాడని ఇక్కడ పెద్దవాళ్ళకి తెలియదేమో కానీ చిన్నపిల్లలు అందరికీ తెలుసు. ఎందుకంటే సునీల్ బ్రదర్ ఆల్రెడీ వాళ్ళకి తెలియజేశారు. ఆ విషయాలన్నీ ఇప్పుడు నేను చెప్పను. అయితే ఒక్కటి మాత్రం గమనించండి, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని కాదనలేని సత్యం. ఎవరైనా ఉన్నారు అని ఎవరెవరో అనుకుంటారు, కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నాడని ఆయన వంశావళే చెప్తుంది. ఒక తరం గతించాలంటే 40 సంవత్సరాలు. కాబట్టి ప్రతి విషయంలో కూడా బైబిల్ చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఆయన రక్షకుడు, ఆయన రక్షకుడిగా వచ్చాడు. ఇది ఎవ్వరు కూడా కాదనలేని నిజం. అయితే ఆయన రక్షకుడిగా వస్తాడని ఎప్పుడో 4000 సంవత్సరాల క్రితం, ఆయన రక్షకుడిగా వస్తాడని 1500 సంవత్సరాల క్రితం, ఆయన రక్షకుడిగా వస్తాడని 750 సంవత్సరాల క్రితం ప్రవచనాలు ఉన్నాయి. ఆ ప్రవచనాల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకానికి వచ్చారు. ఆయన ఎందుకు వచ్చారంటే మన పాపాలను తీసివేయడానికి వచ్చారు.
అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు మనం చదువుకున్న మూలవాక్యంలోనికి వద్దాం. ఇదంతా ఉపోద్ఘాతము. మనం చదువుకున్న మూలవాక్యంలో ఆమె అంటుంది కదా, నా రక్షకుడైన నా దేవుని యందు నేను ఆనందించున్నాను. ప్రతి మానవుడికి రక్షకుడు కావాలి. ఆ రక్షకుడు ఎవరు అంటే ప్రభువైన క్రీస్తు. అందుకే ప్రభువైన క్రీస్తును మాత్రమే ఆరాధించాలి. జ్ఞానులు ఏం చేశారో చూడండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనం 11వ వచనం
వారు ఆ నక్షత్రం చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వెళ్ళి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చాలండి. ఇక్కడ తెలుగు స్పష్టంగా చూడండి మీరు. తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి, కామ ఉంది కదా, తర్వాత సాగిలపడి కామ ఆయనను పూజించి, ఎవరిని పూజించారు? ఆయనను వారు జ్ఞానులు కాబట్టి ఆయన్ను పూజించారు. ఈరోజు అజ్ఞానులు చాలామంది ఏం చేస్తున్నారంటే ఎవరిని పడితే వారిని పూజిస్తున్నారు. దేవుడు ఏమంటాడంటే నన్ను మాత్రమే ఆరాధించండి అంటాడు. సాతాను ఏమంటాడంటే ఎవరినైనా ఆరాధించండి పర్వాలేదు, దేవుని మాత్రం ఆరాధించకండి. సాతాను లాజిక్ అలాగుంటుంది. నన్నే ఆరాధించండి అని అడగడు సాతాను. నువ్వెవరినైనా ఆరాధించు, కానీ దేవుని మాత్రం ఆరాధించకు. మరియని ఆరాధిస్తావా? ఆరాధించుకో, ఏమండ దేవుడు, క్షమించు, ఏమండ సాతాను, మరియను మీరు ఆరాధించండి. లేదు అంటే మీ ఊర్లో ఉన్న వ్యక్తిని ఆరాధించండి, లేదంటే మీ తాతయ్య గారి ఫోటో పెట్టుకోండి, లేదు అంటే గాంధీ గారి ఫోటో పెట్టుకోండి, పర్వాలేదు, కానీ దేవుడి ఫోటో మాత్రం పెట్టుకోకండి. దేవుణ్ణి ఆరాధించకండి అని చెప్తాడు సాతాను. దేవుడైతే ఏం చెప్తాడంటే నన్ను మాత్రమే. మిగతా వాళ్ళు మీరు గౌరవించండి, మీకన్నా పెద్దలు మనం గౌరవించవచ్చు, మరియను కూడా మనం గౌరవించవచ్చు, ధన్యురాలు అనొచ్చు, ఆమె త్యాగం చాలా గొప్పదని పొగడొచ్చు, కానీ ఆమెను మాత్రం మనం ఆరాధించకూడదు. కానీ ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే మరియను కూడా ఆరాధిస్తూ ఉన్నారు. మరియకు మనం ఏదన్నా చెప్తే దేవుని దగ్గరికి వెళ్తుందని నమ్ముతూ ఉన్నారు. ఆ ఆరాధన ఎంత భయంకరంగా తయారైందంటే ఈరోజు అన్యాచారాలు ప్రవేశించి అనేక చోట్ల ధ్వజస్తంభాలు పెడుతూ ఉన్నారు. ధ్వజస్తంభాల మీద శిలువ సింబల్. భీమవరంలో మొన్నటి దినాన్న ధ్వజస్తంభం నిలబెట్టారు. ఆ వీడియోలు పంపిస్తే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళందరూ కూడా హల్లెలూయా హల్లెలూయా యెహోవాకే స్తోత్రం అంటున్నారు, ఒక విగ్రహాన్ని పెడుతూ ఉన్నారు. ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలు ఇలాగే చేసినట్టున్నారు, దూడలను చేసుకుని యెహోవా ఇదే అన్నట్టుగా ఈరోజు చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్లయితే తిరుపతిలాగా అయిపోయిన గుళ్ళు, అక్కడ లడ్డు అమ్ముతూ ఉన్నారు, తలనీలాలు సమర్పిస్తూ ఉన్నారు, కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు, అగరబత్తులు పెడుతున్నారు, ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉన్నారు.
వారు అనుకున్నారట, ఏమైనా కానీ లోకాన్ని మన వైపు ఆకర్షించుకుందామని చెప్పి లోకాన్ని ఆకర్షించుకోవడానికి వెళ్ళి వీరే లోకాకర్షణలో పడిపోయారు. ఒక బెంచ్ మీద నిలబడిన వ్యక్తి కింద ఉన్న వ్యక్తిని లాగడానికి ప్రయత్నించి వాడే కింద పడినట్లుగా, ఒక నీటిలో పడిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాడిని లాగడానికి ప్రయత్నించి ఆ నీటిలోనే పడిపోయినట్లుగా ఈరోజు లోకంలో కలిసిపోతున్నారు. పూజలు, ఆచారాలు అనేక వచ్చేసినాయి. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది. యోహాను సువార్త 4 అధ్యాయము, మీకు అందరికీ తెలిసిన వచనాలే అయినప్పటికీ ఒకసారి నేను చూపించి ఇక ముందుకు వెళ్తాను. యోహాను సువార్త 4 అధ్యాయము 24వ వచనం.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనని.
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. చదవండి ఇంకా.
ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సీయ వచ్చునని నేను ఎరుగుదును.
ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగదును.
ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా,
ఆయన వచ్చినప్పుడు ఆ సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు,
యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను.
చాలండి, యేసు చెప్పాడు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను. ఆయన మెస్సయ్యగా వచ్చాడు. ఆ మెస్సయ్యగా వచ్చిన దేవుడు మనం ఎలా ఆరాధించాలో మనకు తెలియజేశాడు. యేసుక్రీస్తు ప్రభు రానంత వరకు రకరకాలుగా ప్రజలు పూజలు చేశారు, రకరకాలుగా దేవుని కోసం అన్వేషించారు, రకరకాలుగా దేవుణ్ణి వెతికారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం. కొంతమంది జంతు బలి ద్వారా దేవుని దగ్గరికి కావాలనుకున్నారు, కొంతమంది పుణ్యక్షేత్రాలు దర్శించడం ద్వారా దేవుని దగ్గరికి రావాలనుకున్నారు, కొంతమంది అయితే నిష్ఠగా బ్రతకడం ద్వారా దేవుని దగ్గరికి రావాలనుకున్నారు. కానీ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత, రక్షకుడిగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా వేరే దారి లేదు. ఎందుకంటే ఆయన చెప్పాడు, నేనే మార్గం, నేను మార్గం కాదు, నేనే మార్గమును. అంటే వేరే మార్గం లేనే లేదు. యేసుక్రీస్తు ప్రభు ద్వారాగానే మనం దేవుని దగ్గరికి రాగలం. ఆయన ఒక్కడే రక్షకుడు, మన పాపాల నుంచి రక్షించేవాడు ఆయన మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయన రక్షకుడుగా అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభు నా పాపాల కోసం చనిపోయాడని నమ్మాలి. నా పాపాల నుంచి నన్ను ఆయన విడిపిస్తాడని విశ్వసించాలి. అలా ఎంతమంది అయితే విశ్వసిస్తారో వారందరూ కూడా రేపు పరలోకంలో ఉంటారు. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మానవుల్ని రక్షించాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. మానవుల్ని రక్షించాలని ఆయన మనిషిగా వచ్చాడు. నశించిపోతున్న మానవ జాతిని ఆ పాపం నుంచి విడిపించాలని దేవుడు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రావాలని ఎప్పుడు నిర్ణయించబడిందంటే జగత్ పునాది వేయబడక మునుపే నిర్ణయించబడింది. ఆదాము అవ్వ పాపం చేస్తారని దేవునికి తెలుసు. అందుకే దేవుడు ఏం చేశాడంటే వారి కోసం సిద్ధం చేశాడు. వారు ఎప్పుడైతే పాపం చేశారో దేవుడు ఒక జంతువును వధించి వారికి చొక్కాయలను చేయించాడు. అది మొదలుకొని అప్పటి నుంచి కూడా ప్రజలు రక్తాన్ని చిందించి మా పాపాలు పోవాలి పోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
అయితే జంతువుల రక్తం పాపాలను తీసివేయదు. కానీ అవన్నీ కూడా ముంగుర్తుగా ఉన్నాయి. నిజమైన రక్షకుడు వస్తున్నాడు, పస్కా పశువు వస్తుంది, అది మన కోసం బలి అవుతుంది అని వారందరూ నిరీక్షించారు. వారి నిరీక్షణలకు ఆధారముగా, వా ప్రవచనాలకు ఆధారముగా మన పూర్వీకులు భారతదేశంలో కూడా సత్యాన్వేషకులు ఉన్నారండి. వారి ప్రార్థన అంతా కూడా ఎలా చేసేవారంటే పాపోహం పాప కర్మాహం అని చేస్తూ వారు అనేవారు కదా, దేవా మా పాపాలు మా క్రియల ద్వారా రాలేదు, మా పూర్వీకుల పాపాలే మాకు వచ్చినాయి. చాలా సత్యాన్వేషకులు ఉన్నారు భారతదేశంలో, మెసపటోమియాలో, గ్రీకు పురాణాల్లో, అన్ని పురాణాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు కోసమే వారు ఎదురు చూశారు. యేసుక్రీస్తు ప్రభు వస్తాడని నమ్మారు, మెస్సయ్య వస్తాడని అందరూ కూడా ఎదురు చూశారు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే మెస్సయ్య ఎలాగొస్తాడు అనేది వీరే ముందే ఒక ప్లాన్ గీసేసుకున్నారు. కాబట్టే అనేక మంది ఫెయిల్ అయిపోయారు. మెస్సయ్య ఎలాగొస్తాడయ్యా అంటే ఒక రాజుగా వస్తారనుకున్నారు. కొంతమంది ఏమనుకున్నారు, మా దేశంలోనే పుడతారనుకున్నారు. కొంతమంది ఏమనుకున్నారంటే మా మతంలోనే పుడతారనుకున్నారు. కొంతమంది ఏమనుకున్నారంటే మా కులంలోనే పుడతారనుకున్నారు. కానీ ఆయన వీరందరి అంచనాలు తలకిందులు చేస్తూ కత్తులు కటారులతో గెదలతో ఆయన వచ్చుంటే కొంతమంది నమ్మేవారు, కానీ ఆ రకంగా రాలేదు. ఆయన ఆయుధాలు ధరించి వస్తే కొంతమంది నమ్మేవారు, ఆ రకంగా రాలేదు. ఆయన రాజుల కుటుంబంలో జన్మించుంటే కొంతమంది నమ్మేవారు, ఆ రకంగా రాలేదు. ఆయన తూర్పు దేశం జ్ఞానానికి ప్రసిద్ధి, ఆ తూర్పు దేశాల్లో జన్మించుంటే నమ్మేవారు, కానీ ఆయన తూర్పు దేశాల్లో జన్మించలేదు. తృణీకరించబడిన పశ్చిమ దేశాల్లో ఆయన జన్మించాడు. తృణీకరించబడిన గ్రామంలో ఆయన జన్మించాడు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు అనేకులకి అడ్డుబండగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అందరి కోసం వచ్చాడు, కానీ మనం ఎలాగైతే ఊహించుకున్నామో అలాగైనా రాలేదు. కాబట్టి ఈరోజు చాలామంది ఏం చేస్తారంటే అడ్డుబండను తగిలి తొట్టిల్లుతున్నారు. ఇప్పటికీ కూడా ఇజ్రాయేల్ ప్రజలు మెస్సయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా భారతదేశ ప్రజలు కల్కి అవతారం వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా అనేక మంది సోదరులు వీరభోగ వసంతరాయుడిగా వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే అందరి ప్రార్థనలు ఫలించి అందరి ఆక్రందనలు విన్న యేసుక్రీస్తు ప్రభు ఆల్రెడీ లోకానికి ఎప్పుడో వచ్చాడు. ఇది గనక మనం గమనించకపోతే మరలా ఆయన వీరభోగ వసంతరాయుడిగా వస్తాడు ఖచ్చితంగా. వసంతరాయుడు అంటే పెండ్లి కుమారుడు. అలా పెండ్లి కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభు రెండోసారి వస్తాడు. ఇప్పుడే వచ్చావా మెస్సయ్య అంటే, మన ఇంటి చుట్టాలు వచ్చారనుకోండి పొద్దున్నే, మనం వారిని పట్టించుకోకుండా సాయంత్రం వాళ్ళ ట్రైన్ టైం అయిపోయింది వెళ్ళిపోయే సమయాన్న, రెండు రెండు ఇప్పుడు వచ్చారు మీకు టిఫిన్ పెడతానంటే ఏమంటారు, నువ్వేం టిఫిన్ వండొద్దమ్మా మా ట్రైను టైం అయిపోతుంది. అలాగే మన జీవితంలో కూడా మనం ఇంతకాలం తృణీకరించి ఆయన ఎక్కడో మేషల దేశంలో పుట్టాడు, ఎక్కడో ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర పుట్టాడు, ఎక్కడో తెల్లోళ్ళకి దేవుడు అని ఆయన తృణీకరించి పక్కన పెట్టేసి, లేదంటే నాకు రక్షణే అవసరం లేదు అని పక్కన పెట్టేసి, ఆయన రెండో రాకల్లో మనం ఎంత కంగారు పడినా ఉపయోగం లేదు. కాబట్టి christmas దినాల్లో మనందరం కూడా ఆయన మన హృదయంలోకి స్వీకరిద్దాం, రక్షకుడిగా అంగీకరించుదాం. ఆయన రక్షకుడే, కానీ నీవు నేను మనం అంగీకరించకపోతే మన రక్షకుడు కాదు. దేవుడు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడంటే మనుషులకి, ఆయన నిజంగా కనుక మనల్ని రోబోల్లాగా చూసుంటే ఆయన మనల్ని పరిపాలించేవాడే. కానీ మనకు వ్యక్తిగత స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టి నీవు నేను మనం అడిగితేనే ఆయన తలుపు దగ్గరుండి తలుపు కొడుతూ ఉన్నాడు. ఎంతవరకు కొడతాడంటే ఎన్ని సంవత్సరాలైనా తలుపు దగ్గరే ఉంటాడు ఆయన. ఎన్ని సంవత్సరాలైనా చివరికి మనం చనిపోయే వరకు కూడా, లేదంటే దేవుని రాకడ వచ్చే వరకు కూడా ఆయన తలుపు దగ్గరే ఉంటాడు. నువ్వు ఎప్పుడు తీస్తే అప్పుడే వస్తాడు. నువ్వు తీయకుండా అక్కడే నుంచోబెట్టావు అనుకోండి, ఆయన అక్కడే ఉంటాడు. నా రక్షకుడు నా రక్షకుడు అని నువ్వు అంటూ ఉంటావు. ఏడయ్యా నీ రక్షకుడు అంటే అప్పుడు గుర్తొస్తుంది, తలుపు దగ్గర ఆయన ఉండిపోతాడు, మనకు రక్షణ రాదు. కానీ మనం రక్షణ పొందాలంటే ఒక్కటే మార్గం, ఆయన క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించాలి. ప్రభువా నీవే నా పాపాలు తీయడానికి వచ్చావు అని చెప్పి ఒప్పుకోవాలి. అలా ఒప్పుకుని మారు మనసు పొంది బాప్తిసం పొందితే వారు అప్పుడు పాడొచ్చు, రక్షకుడు ఉదయించినాడట. అవన్నీ లేకుండా రక్షకుడు ఉదయించినాడంటే ఏమీ లేదు. ఆయన ఉదయించే వాళ్ళ దగ్గర ఉదయిస్తాడు, మన జీవితాలు మాత్రం అస్తమయమై ఉంటుంది. లోతు సోయారుకు వచ్చినప్పుడు సూర్యోదయం అయినట్లుగా ఎవరైతే క్రీస్తులోనికి వస్తారో వారి జీవితంలో నిజమైన సూర్యోదయం అవుతుంది.